నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. BJP లో అంతర్గత కలహాలు సర్దుమణిగినట్లేనా? ఇంతకు ముందు అధ్యక్ష పదవి రేసులో ఉన్నవారు హత్తైన విధంగా ఈటల రాజేందర్ ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోయారు? మరి ఇప్పుడు ఎందుకు కామ్గా ఉన్నారు? మరి రాజాసింగ్ ఎందుకు ఆ లెవెల్లో రియాక్ట్ అయ్యారు? ఈటల రాజేందర్ ఎందుకు అలా రియాక్ట్ అవ్వలేకపోయారు అన్న సందేహాలు చాలా మందికి తలెత్తుతూ ఉంటాయి. ఇంతకు అసలు ఏం జరిగింది, ఏదైనా గుడ్ న్యూస్ అందిందా అన్న సందేహాలు కూడా చాలానే ఉన్నాయి. వీటన్నిటికీ ఇప్పుడు మనం ఫుల్ స్టాప్ పెడదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఇక చూసుకుంటే మన రీసెంట్గా BJP అధ్యక్ష పదవి రేసులో ఎంతో మంది ఉన్నారు. ఇక డీకే అరుణ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, రాజాసింగ్ కావచ్చు. ఇంతమంది ఉన్నప్పుడు అధ్యక్ష పదవి ఎవరు ఊహించని రీతిలో ఒకరికి అందింది. ఆయనే రామచంద్రరావు. సో రామచంద్రరావుని అధిష్టానం అయితే అధ్యక్ష పదవి రేసులో ఫస్ట్ లో నిలబెట్టి ఆయనకే అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. సో ఇదే విధంగా ఎవరైతే ఆశించారో ఆశావహులు పెద్ద ఎత్తుని హట్టయ్యి BJP నుంచి ఎన్నో వదంతాలు కూడా బయటపడేలా చేశాయి. ఇక చూసుకుంటే ఈ విధంగానే అంతర్గత కలహాలు BJP లో మొదలయ్యాయి. ఒకరి మీద ఒకరు దుయ్యబట్టడం, ఇక చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మీద వారి వారి మాటల అస్త్రాలను సంధించడం కూడా జరిగింది. ఇక మొత్తంగా చెప్పాలి అంటే BJP కి రాజీనామా చేశారు ఇక గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. సో ఇదే విధంగా అందరూ రియాక్ట్ అవుతూ వచ్చారు. కానీ ఒక్కసారిగా రియాక్ట్ అయ్యి జస్ట్ ఒక అడుగు ముందుకేసి కామైపోయారు ఈటల రాజేందర్. అసలు ఎందుకు కామైపోయారు? అధ్యక్ష పదవి రేసులో ముందంజలో ఉన్న ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి దక్కకపోవడంతో ఎందుకు ఇంత సైలెంట్ అయిపోయారు అన్న విషయాలు చాలానే వ్యక్తమవుతున్నాయి. ఇక చూసుకుంటే BJP అధ్యక్ష పదవి అనేది ఇక నార్మల్గా ఏ అధ్యక్ష పదవి అయినా 5 సంవత్సరాలు ఉంటుంది. కానీ BJP అధ్యక్ష పదవి అనేది 2 years మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే Telangana లో ఎలక్షన్స్కి ఇంకా 3 years time ఉంది. అంటే ఈ లోపలే BJP అధ్యక్ష పదవి మారే ఛాన్స్ కనపడుతుంది కదా. సో ఇదే విధంగా చూసుకుంటే ఒకవేళ ఈటల రాజేందర్కి కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వచ్చిందేమో అని చాలా మంది అనుకుంటున్నారు. అంటే నెక్స్ట్ అధ్యక్ష పదవికి ఈటల రాజేందర్ని ఎన్నిక చేయొచ్చు అన్న కొన్ని వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. ఇదే వార్త ఈటల రాజేందర్ వరకు వచ్చి ఉండొచ్చని, అందుకోసమే ఆయన ఇప్పుడు మళ్ళీ పార్టీ బలోపేతానికి తన వంతు తాను ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇది గుడ్ న్యూస్ అయినప్పటికీ కూడా ఈటల రాజేందర్ ఇక కొన్ని కొన్ని మాటల అస్తాలను సంధిస్తున్నారు. ఇక చూసుకుంటే రీసెంట్ గా ఈటల రాజేందర్ కాంగ్రెస్ మంత్రి అయినటువంటి ponguleti srinivasa reddy ని కలిసి అక్కడ కొన్ని చర్చలు జరిగినట్టు మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక BJP నాయకుడు అంటే ఒక BJP ఎంపీ కాంగ్రెస్ మంత్రిని కలవడం ఇక్కడ నిజంగానే విశేషాన్ని స్పందించుకుంది. ఇక చూసుకుంటే ఇదేంటి అంటే ఈటల రాజేందర్ దీని గురించి వచ్చిన ఎన్నో పుకార్లకు ఫుల్ స్టాప్ పెడుతూ మీడియా ముందుకొచ్చి ఒకటే చెప్పారు. నేను మంత్రిని కలవడానికి రీజన్ ఒకటే ఒకటి, నా నియోజకవర్గం, నేను ఒక ఎంపీని, నా నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం ఆయనతో కలిసి డిస్కస్ చేశాను. డెవలప్మెంట్కి ఏమేం చేయాలి, ఎక్కడి నుంచి నిధులు రావాలి, అయితే ప్రభుత్వం ఏం చేయాలి, ఏ మాత్రం సహాయం చేయాలి, ఎంతైనా నేను BJP అభ్యర్థి అయినప్పటికీ కూడా నా నియోజకవర్గం డెవలప్ అవ్వడం అనేది నా బాధ్యత అన్న రీతిలో ఆయన మీడియా ముందు స్పందించడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే వస్తున్న ఈ పుకార్లకైతే ఫైనల్లీ పులి స్టాప్ పెట్టారు ఈటల రాజేందర్. సో ఇదంతా పక్కన పెట్టేస్తే మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు మీడియా ముందుకొచ్చి కొన్ని మాటలు అన్నారు ఈటల రాజేందర్. ఏమని అంటే స్థానిక సంస్థల ఎన్నికల గురించి. ఎందుకంటే ఇప్పుడు ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ మీడియా చూసినా అందరి ఫోకస్, ప్రజల ఫోకస్ కూడా స్థానిక సంస్థల ఎన్నికల గురించి జరుగుతుంది. సో ఇదే తరుణంలో ఈ విషయంలో కూడా ఈటల రాజేందర్ రియాక్ట్ అవడం అయితే జరిగింది. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుంది, స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఎక్కడ ఓటమి పాలైపోతానో అని చెప్పి భయపడి స్థానిక సంస్థల ఎన్నికలను ఇలా ఆపుకుంటూ వస్తుంది అని ఈటల రాజేందర్ అయితే స్పందించడం జరిగింది. ఇక చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన నిధులను కావచ్చు, ఇప్పుడు వచ్చిన నిధులను కావచ్చు, తెలంగాణ అభివృద్ధి కోసం వచ్చిన నిధులను వారి సొంత నిధులుగా వాళ్ళు అభివర్ణించుకుంటూ వారి సొంత ఖర్చులకు వారు ఖర్చు పెట్టుకుంటున్నారు తప్ప తెలంగాణ అభివృద్ధికి ఏ మాత్రం వాళ్ళు ప్రోత్సహించడం లేదు. ఇంతకు ముందు వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ప్రజల మంచి కోరడం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా మమేకమయ్యి ఇక గ్రామీణ అభివృద్ధి జరగాలన్నా, జిల్లా పరిషత్ అభివృద్ధి జరగాలన్నా, ఇక చూసుకుంటే ఏ అభివృద్ధి అయినా, పంచాయతీ అభివృద్ధి అయినా సరే ఏది జరగాలన్నా అది BJP తోనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలందరూ మూకుమ్మడిగా BJP ని గెలిపించాలని ఈటల రాజేందర్ మీడియా ముందుకొచ్చి అభ్యర్థించడం కూడా జరిగింది. అంతేకాదు, మీడియా సోదరులకు కూడా కొన్ని సూచనలు చేశారు. ఏది నిజమో అది బహిరంగంగా చెప్పాలి, ఏది నిజమో అది ప్రజల వరకు తీసుకెళ్ళాలి, అటువంటి వారి నిజమైన జర్నలిస్ట్ అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇటువంటి వారి అభివృద్ధి చెందుతారని కూడా ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే ఈటల రాజేందర్ విషయానికి వస్తే ఆయన ఎంతో సీనియర్ రాజకీయ నాయకుడు అని చెప్పచ్చు. ఎంతో ఓపికతో తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్న ఎంతో సీనియర్ నాయకుడు, అన్ని పదవులను అధిష్ఠించి ఎంతో ఎక్స్పీరియన్స్ కలిగిన నాయకుడు అని చెప్పచ్చు. నిజంగానే చాలా మంది కూడా నమ్ముతూ ఉంటారు, ఒక బీసీ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ ఖచ్చితంగా తెలంగాణని అభివృద్ధి చేస్తారు, తెలంగాణ అభివృద్ధిలో ఆయన ముఖ్య పాత్ర పోషిస్తారని ఎంతో మంది నమ్ముతారు. నిజానికి ఈటల రాజేందర్కి ఇటు మూడు పార్టీలు అంటే కాంగ్రెస్ కావచ్చు, BJP కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మూడు పార్టీలలో కూడా ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటే అర్థం చేసుకోండి ఆయన ఎంత నిపుణుడు అనేది. సో ఇప్పుడు చూసుకుంటే ఏదేమైనా సరే ఇక ఈటల రాజేందర్కి నెక్స్ట్ వచ్చే అధ్యక్ష పదవి రేసులో ఆయన ముందంజలో ఉంటారని, నెక్స్ట్ అధ్యక్ష పదవి ఆయనకి దక్కుతుందని కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. సో ఆ వార్తలు ఆయన వరకు వెళ్ళినందుకు మాత్రమే ఆయన ఇంత సైలెంట్గా ఉంటున్నారు. ఇక BJP అభివృద్ధికి ఆయన తన వంతు తాను పుంజుకుంటున్నారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి నిజంగానే ఈ వార్తలు నిజమే అంటారా? మరి మీకేమనిపిస్తుంది? నెక్స్ట్ వచ్చే అధ్యక్ష పదవిలో ఈటల రాజేందరే ఖరారు అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.